చెప్పలు చిక్కుదద్దాలు వాళ్ళ పేదోట పళ్ళ పెదవులు ఎంటికలు నల్ల దుమ్మెదలు రంభా ఊర్వశి మెనకత్తిలొక్క కింద సక్కదనం ఉన్నది. నా ఇంటి లోపల ఎండి ఉండి ఏం బలం, బంగారం ఉండి ఏం బలం అవ్వా. ఆ కళావతి కోరుకున్న బంగారం కోరుకున్న ఎండి కోరుకున్న ఏది అంటే అది ఆ కళావతికి ఇస్తా. నా కొడుకును అటువంటి వాని మనసు మార్చింది కావాలనుకోని నా కళావతి వేడికచ్చేయవలాలా,
కళవాది వేడిగట్టే వరాలా,
కళావతి వేడికచ్చేయవలాలా
కళవాది వేడిగట్టే వరాలా.
బావా
రామ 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 రామ
ఏమిటమ్మా కాలవ్వా కాలవ్వా,
నా ఏమిటవే కళావతి కళావతి,
ఇయ్యా నీ కాళ్ళు మొక్కుదానే కాలవ్వా,
నీ కాళ్ళు మొక్కుతానే కళావతి,
ఇయ్య నీకు దండము పెట్టా కలవాతి,
నీకు దండము కళావతి,
కోరుకున్న వరమిస్తా నా తల్లిరా.
కోరుకున్న వరమిస్తా కళావతి.
ఓ కలవాతి, నువ్వు ఎండి కోరుకున్న ఎండి విత్తా, బంగారం కోరుకున్న బంగారం విత్తా. నా కొడుకు అటువంటి త్రిలోక వీరన్నా నువ్వు ఏదన్నా ఉపాయం చేసి ఎదరికిచ్చి బురకిచ్చి ఎల్ల నేర్పులు నేర్పి ఆగో వాడి మనసు మారి తత్తి చెయ్యవ్వా, ఏది కోరుకున్నా నీకిత్తను అన్నది ఉకుమాల దేవి. వాని మనసు వాని మనసు మారాలి బిడ్డ.
అమ్మా ఉకుమాల దేవి, అమ్మ ఏమంటున్నావు?
ఓ
నీ కొడుకు పెళ్లి చేసుకోమంటే చేసుకోనన్నాడు, ఆడదాని ప్రేమ తెలిసేటట్టు చేయమంటున్నావా?
ఆ గదవ్వ గది నీ వాడు
ఆడదాని ప్రేమ తెలిసేటట్టు చేయమంటున్నావా?
నీ భ్రమల్లో పడిపోవాలి వాడు. కుంకుమ కుంకుమ వరాల పిల్లలు మర్చిపోవాలి వాడు.
అమ్మా నేను తలుచుకుంటే ఆయన బయట ఎత్త బయట బట్ట పేయి ఎత్త,
ఓ
నువ్వు చేస్తావు చేస్తావమ్మా లేదు
తిమ్మిని బమ్మిని ఎత్త, బమ్మిని తిమ్మిని ఎత్త. నేను తలుచుకుంటే కాంతి ఏమి లేదు. వినబడ్డదా? రాత్రి పగలు కావాలి, పగలు రాత్రి కావాలి.
చేస్తావా నువ్వు చేస్తావు?
అవు అవుతుంది, నీ నుంచి అవుతుంది.
వినబడ్డదా?
అదే నాకు తెలుసావా.
ఇప్పుడు ఎట్లున్నది? పగలు లెక్కున్నదా?
తల
ఏ రా పగ పగలెక్కనే ఉన్నది.
పగలు లెక్కున్నదా? నేను చెప్పింది చేస్తే ఇప్పుడు రాత్రి చేస్తా, స్విచ్ బంద్ చేస్తే రాత్రి అవుతుంది,
రాత్రి ఎప్పుడు చేస్తావు మరి? అబ్బా నీ చేతుల పని అయినా.
అదే అదే
అంతేనా కాదా?
అవును, పానం పోసేది నువ్వే, పానం తీసేది నువ్వే.
నిజమేనవ్వా. భోగందా అన్న భోగందా అని మొగడెక్కడ చచ్చినట్టే ఏ మూలకో ఎక్కడ నాకెవరికి అంటావు.
అమ్మా మరి ఇప్పుడే ఏగిరంగా వెళ్ళిపోదామా అని మరి ఆడవిల్ల కళావతి, ఆడవిల్ల కళావతి ఇప్పుడే ఏగిరంగా వెళ్ళిపోదామా అని
ఓ ఆ
లోగిళ్ళ లోపలికి వెళ్ళిపోయింది. తడిబెడి తడిబెడి తానాలు చేసింది, తడి వస్త్రాలు ఇడిచింది, పొడి వస్త్రాలు కట్టుకున్నది.
ఆ
మరి ఆ రాజును ఎవరిదే విధంగానైనా ఏదన్నా ఒక విధంగా రాజును ఒప్పించి మెప్పించి ఆడదాని ప్రేమ తెలిసేటట్టు ఎత్తనా అని
ఆ ఆ
ఆకుపచ్చని సీర కట్టుకున్న అద్దాల రేఖ దొడుక్కున్నది.
ఏయ్
నిలువుట అద్దం కాడికొచ్చింది, నిచ్చమ కురులు చాపింది. భారీ బొమ్మలు నడవ బంగారు బొట్టు, పురుష బొమ్మలు నడవ కుంకుమస్థాని బొట్టు పెట్టుకోని అంచున అయోధ్య రాముడున్నాడు, కొంగున గోపాలకృష్ణుడు నట్టునడు నాగేంద్రుని పడిగలు పెట్టుకోని ఆగో ఎడమకాలు కట్టింది ఎండి రవగజ్జె, కుడికాలు కట్టింది పడి రవగజ్జె. ఆగో గలగల గలగల గజ్జనాదతోటి ఆగో బయలు ఎట్లా పోతున్నది ఆడవిల్ల కళావతి.
సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఇప్పుడే ఎగరంగా వెళ్ళిపోయి ఏదన్నా ఒక్క విధంగా పిల్లగాన్ని నా ప్రేమల్ల భ్రమల్ల పడేసుకుంటానా అని ఆగో బయలు ఎట్లా వస్తున్నది ఓ రామ రామ. ఎట్లా వస్తున్నది? కొమ్మన పండున్నదే ఉయ్యాలో కోరితేమ నచ్చనా ఉయ్యాలో. చలో కొమ్మన పండున్నదే ఉయ్యాలో కోరితేమ నచ్చనా ఉయ్యాలో. చలో కొమ్మ వచ్చి లాగితే ఉయ్యాలో కొంగున ఉయ్యాలో. కొమ్మ వచ్చి లాగితే ఉయ్యాలో కొంగున వడ దునుకునే ఉయ్యాలో. ఇక బాయిల షాప్ ఉన్నదే ఉయ్యాలో బొంకుదేమని నచ్చనా ఉయ్యాలో. ఇక గాల వేసి గాల వేసి గాల వేసి లాగితే ఉయ్యాలో గడ్డన పడి దునుకునే ఉయ్యాలో. గాల వేసి లాగితే ఉయ్యాలో గడ్డన పడి దునుకునే ఉయ్యాలో.
గాలవేసి లాగుదే ఉయ్యాలో, గద్దెల దుంకునే ఉయ్యాలో,
ఉయ్యా గుళ్ళ దేవత ఉన్నదే ఉయ్యాలో మొక్కు దెవరమిస్తునే ఉయ్యాలో.
గుళ్ళ దేవుడున్నడే ఉయ్యాలో, మొక్కు దేవర మిత్రునే ఉయ్యాలో,
ఆ దేవుడంటే దేవుడే ఉయ్యాలో ఓదెల మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓదెల మల్లయ్యరా ఉయ్యాలో,
ఇక దేవుడంటే దేవుడే ఉయ్యాలో ఓదెల మల్లన్నరా ఉయ్యాలో.
దేవుడంటే దేవుడే ఉయ్యాలో, ఓదెల మల్లయ్యరా ఉయ్యాలో, పిప్పి
అడిగినొక్క వారికే ఉయ్యాలో ఆడి విల్లలిస్తునే ఉయ్యాలో.
అడిగినక్క వారికే ఉయ్యాలో, అడవిలో ఇద్దరే ఉయ్యాలో,
కోరుకున్న వారికే ఉయ్యాలో కొడుకుల వరం ఇస్తూనే ఉయ్యాలో.
కోరుకున్న వారికే ఉయ్యాలో, కొడుకుల వారి ఎత్తునే ఉయ్యాలో,
అడవిల్ల పూలవతి నాగులో నాగన్న ఏడవత ఉన్నదే నాగులో నాగన్న కళావతి.
ఆడవిల్ల కళావాది నాగలా నాగన్న ఏడవద ఉన్నదే నాగలా నాగన్న,
అడవిల్ల కళావతి నాగలో నాగన్న ఏడవత ఉన్నదే నాగలో నాగన్న.
ఆడవిల్ల కళావాది నాగలా నాగన్న ఏడవద ఉన్నదే నాగలా నాగన్న,
ఇయ్య ఏడని మెడాలు కలియడు విద్యాలురా
ఏడేడు మేడాలలో కలియడు మీదాలలో
లోగిళ్ళ బేటీకి రానే వచ్చేనా.
లోగిల వేటి గీడానే వస్తేనా.
ఉల్లి పొర చీర కట్టుకున్నది ఒళ్ళంత కనబడేటట్టు వయ్యారం అరకబోసుకుంటా మరి ఏడేడి మేడల్లా కలియడి మిద్దల్లా.
ఏ ఆ గిదే గిదే నా కొడుకు రూమ్ గదే.
వచ్చిందా? రాదు.
ఇదేనా
ఏవో
ఇదే.
ఇదేనా
ఓ ఇప్పుడే ఊకు బెదిరించినట్టు.
మెల్లగా మెల్లగా.
దొరసాని, ఇక నువ్వు బాధపడకు,
ఓ
ఇక నువ్వు రంది పడకు, ఇక నువ్వు బెడ్ రెస్ట్ పో.
నువ్వు రంది పడకు. ఏదన్నా ఒక విధం చేసి నీ కొడుకును ఆడదాని ప్రేమ తెలుసుకునే తట్టు చేస్తా,
ఇక బాధపడ
గదే గదే
ఆడదాని మనసు తెలుసుకునే తట్టు చేస్తా.
గా పని చేయి, నీకు గుడ్డు పెడతా.
ఏంటిది?
కోడిగుడ్లు అన్ని పెడతాడు.
ఇక నువ్వు గుడ్డు పెట్టినాక కోళ్ళ పరాలని ఎందుకు అని ఆడవిల్ల చూసినవా కళావతి? ఆగో పిల్లగాడున్న గది లోపలికి వచ్చింది. ఓ రామ రామ బావా
అంటే
అంటే బావా
ఎవరమ్మా మీరు? బావాని అంటాను.
బావా
బావాని నువ్వు ఎవరివే ఇంతకు నన్ను బావా అంటాను?
నేను లేడీస్, నేను లేడీస్.
రాయపోసు
నువ్వు లేడీస్ వా, నువ్వు లాడీస్ వా అని అంటే ఇంతకు మీరు ఎవరు?
నేను కనిపిస్తలేనా నీకు? నేను మనిషిని.
మనిషివా?
అవు,
నువ్వు మనిషివా గాడిదివా దున్నపోతాన్ని అంటే ఇంతకు మీరు ఎవరు?
నేను బేబీని,
నువ్వు బేబీవా బాబీవా అని అంటలేను. ఇంతకు మీరు ఎవరమ్మా?
నేను చిట్టిని,
చిట్టివా? చిట్టా తొట్టా అని అంటారు ఇక్కడ.
నేను ఆడపాపని,
తోటి పోసుకో.
అంటే ఈడేడా వాపుతావు?
ఎవరు వాపుతాడు?
ఆడపాపని.
ఆడపాపలా? ఎందుకొరకు వచ్చినవమ్మా?
నన్ను చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది అమ్మా? ఒకటి రాదు, రెండు రాదు, మూడు రాదు.
అవు శివుడు ఇస్తలేడు.
అంటే నువ్వు మగవాని కాదా?
నేను మగవాణ్ణి. నేను మూతి మీద మిస ఉన్నది, మొల మీద మొలతాడు ఉన్నది. మొ నిన్ను చూస్తే నాకేమనిపిస్తుంది?
నన్ను చూస్తుంటే నీకేమనిపిస్తలేదా? ఒక్కొక్కరిని చూస్తే పుట్టాడు సంబరం. తవ్వంటే ఆడది నడతా అంటే అబ్బబ్బా ఎంత ముద్దుగున్నదిరా, మరి
అవు
కేసీఆర్
చీరెట్లా కట్టింది. అవు కేసీఆర్
అవు ముక్కు చూడు.
కేసీఆర్ ఒకటి మూస్తాను, ఒకటి తెరుస్తాను. ఒక గుడ్డు ఒక గుడ్డు మూసిండు, ఒక గుడ్డు తెరిచిండు.
అది సీరెట్ల కట్టింది, సింగరెట్ల ముడిచింది, సిగనిండా పూలెట్ల పెట్టింది, బొట్టెట్ల పెట్టింది, బొమ్మల నడవ జబ్బల నడవ జాకెట్లు జరిగింది అని వర్ణించుకుంటా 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 నన్ను చూసి తవ్విచ్చి నడిచేటోళ్ళు లేరు.
ఆ ఆ ఆ
నన్ను చూస్తే నా వెంట పడకుండా ఇడిచిపెట్టే వాళ్ళు లేరు. బావా బావా I love you
ఓయ్
అంటే
I love you అయితే
పత్తి మంది ఆయసత్తలాట.
నీ అవ్వగా నీ నీట్గా నువ్వు సాగుపో.
ఇక్కడ అద్దు.
బావా. పూజ కోసం పూసింది పువ్వు, నా కోసం పుట్టింది నువ్వు.
అబ్బా ఇది ఎప్పటి సంది?
నిన్ను విడిచి నేను ఉండలేను బావా.
అబ్బా వా వా.
నా కాలం లేదా?
వావ్ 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 వావ్, ఏం కొటేషన్ రా.
కవి కలం మరిచినా, కోకిల గానం మరిచినా, హంస నడకన మరిచినా నేను నిన్ను మరవ బావా.
అబ్బా ఏను మరవకు మెడ కట్టుకో.
అంటే ఈ కొటేషన్ ఎక్కడ చూసినా జా
ఓ జమ్మికుంట లాటరీల కాడ గోడకు రాసి ఉన్నది ఇది.
అవి ముచ్చ కవి కవి కళాన్ని మరిచిన, కోకిల గానాన్ని మరిచిన, నెమలి నాట్యాన్ని మరిచిన, హంస నాట్యాన్ని మరిచిన.
మరణిస్తే ప్రేమిస్తావా? ఈ క్షణమే మరణిస్తాను. మరు జన్మకు
అబ్బా
ఇది ఎక్కడున్నది?
కరుణిస్తావా? క్షితి నుంచి బ్రతికస్తాను బావా.
ఇది ఎక్కడున్నదంటే హనుమకొండ బస్ స్టాండ్ ఉన్నది. ఇది
ఇవన్నీ ఎప్పుడు తిరుగుతున్నావు బావా?
ఏ హాస్పిటల్ కాడనా?
హనుమకొండ బస్ స్టాండ్లో సులభ కాల్ కాంప్లెక్స్ లేవు, ఆ గోడకు రాసి ఉన్నది ఈ కొటేషన్.
అవు
ఇవే ఇవన్నీ ఎప్పుడు తిరుగుతున్నావు బావా?
ఇవన్నీ ఊళ్ళో పండి తిరుగుడేనా చూసుకుంటా వస్తుడేనా.
అవు ఓ
బావా నవమన్మదకార నా మోహనంగా నిన్ను కోరి నేను వచ్చిన నా రాజా నన్ను ఉదయించరా.
నన్ను ఉదయించరా.
ఉదయించరా.
అయ్యో నవమన్నద కారా నవనంగా నికోరి నీచిన రాజా నన్ను హృదయించారా.
నవమనమలకార నవరంగ నిలువరి నీరత్తిరా నా రాజా నన్ను ఉదయించరా.
అచట ఎవ్వరు లేరు బావా, అచట ఎవ్వరు లేరు, ఇచట ఎవ్వరు లేరు. నా కుశములు అరే కుశములు బరువెక్కెరా నా రాజా నన్ను హృదయించారా.
నీ అవ్వ నేను పండుగ నాయుడు బిగ్గరు
నవమనమలకార నవరంగ నిలువరి నీరత్తిరా నా రాజా నన్ను ఉదయించరా.
అగో పోయి పాడుగా
అయ్యో అచట ఎవ్వరు లేరు, ఇచట ఎవ్వరు లేరు, నా కుశములు బరువెక్కేరా నా రాజా నన్ను
మమ్మల్ని
అవే పరపరంగా
హృదయించారా.
నవమనమలకార నవరంగ నిలువరి నీరత్తిరా నా రాజా నన్ను ఉదయించరా.
పోయ్యా ఏ బుద్ధిగా నీకు?
అయ్యో రారా కౌగిలితే రారా రారా నా రంగేలి సాయము నీదేనురా.
రారా కౌగిలితేరా రారా దొరా రంగాలి పాయము నీవేనురా.
అయ్యో రారా కౌగిలితే రారా రాదోరా నా రంగేలి సాయము నీదేనురా.
నరలేగుతాయి. రారా కౌగిలితేరా రారా దొరా రంగాలి పాయము నీవేనురా.
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా ఎదలో నలయలన్నీ జుమ్మన్నాయి.
అగో పోయి పోయ్యా
పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా ఎదలో నలయలంది జుమ్మన్నాయి.
తిరుగాలి విసిరింది మన కోసమే, ఈ చెలిసరిగా చేసింది నీ కోసమే.
తిరిగాలి విలిసింది మన కోసమే, ఈ సరిసయ్య చేసింది నీ కోసానికే.
చిరుగాలి విసిరింది మన కోసమే, ఈ చెలిసరిగా చేసింది నీ కోసమే.
కోసానికే తిరిగాలి విలిసింది మన కోసమే, ఈ సరిసయ్య చేసింది నీ కోసానికే.
అయ్యో ఆటాడవా సయ్యాడవా,
ఆటాడవా, సయ్యాటాడవా,
ఆటాడవా సయ్యాడవా,
ఆటాడవా, సయ్యాటాడవా.
ఓ చెలికాడా ఓ మగధీరా ఓ చెలికాడా నీకింకా దిగులేలరా.
ఓహో, అగే అగే. రారా కౌగిలితేరా రారా దొరా రంగాలి మాయమ్ము నీవేనురా.
అయ్యో రారా రంగేలి సాయము నీదేనురా.
రారా కౌగిలితేరా రారా దొరా రంగాలి మాయమ్ము నీవేనురా.
రావు రావు పిలగో పిలగా, ముద్దు ఒకటి పిలగా, ఏ మురి పంపు తీరు పిలగా, ఈ ఆకలి గచ్చేపు పిలగా, ఈ
రావు రావు పిల్లగా ముద్దు ఒకటి పిల్లగా మురిపమ్మ నీరు పిల్లగా ఆకలి కలిసేపు పిల్లగా.
కోడిగుడ్లు కోడిగుడ్లు
ఆటలాడదాము.
ఈడెవర్రు?
వీడెవర్రో?
రారి రారి తక్కువ కోడిగుడ్లు కోడిగుడ్లు
ఏందయ్యా
కోడిగుడ్లు
ఈ కోడిగుడ్డుకి అడ్డు మరత్రం ఈ రాత్రి వస్తావురా.
ఎప్పుడైతే అమ్ముకోవడానికి
రాత్రి ఇక కథగడ పోతే నచ్చి
ఈ కథకాడ మంది కూర్చున్నారు ఇక్కడ నమ్ముకోదే వచ్చిన.
తెల్లారితేనే ఊళ్ళో మంది అంతా పోయి చేనులలో పడతారు.
అవును,
ఈ రాత్రి అయితే ఇంటికాడ ఉంటారు, నాలుగు గుడ్లు అమ్ముడు పోతాయి.
వ్యాపారం చేస్తున్నా నాకేమరు కదా.
ఒసేయ్ పాపకారిదానా, భోగముదాన భోగముదాన నీ మొగడు తెచ్చిండో అంటే ఏ వాడకు తెచ్చిండో ఎక్కడో అని అంటదాట. రాతికి చెమట లేదు, మేడికి పూత లేదు, కోడికి పాలు లేవు, భోగదానికి వాయి వరుస లేదు. ఏనాడు ఓ రాజా త్రిలోక వీరన్న, నీ మీద నీ ప్రేమ, నా ప్రేమ నీ మీద నా భ్రమ, నా తోడి ప్రేమ అయ్యి నా తోడి భ్రమ అయ్యి అంటున్నదే భోగమా కలవతియే. త్రిలోక వీరన్న విన్నడయ్యో అయ్యో, ఏమిటే పాపకారిదానా పట్టుకారిదానా, నీ మీద మన్ను వయ్యనే, నీ మీద దుమ్ము వయ్యనే, నీ చూసేడి కళ్ళల్లా సూదులు నాట, కనబడే కళ్ళల్లా కత్తులు నాట ఇచ్చిన దేవుడు మెచ్చుకుంటబోను. అగలాడి అగలాడి మాటలు మాట్లాడుతున్నవే, అగలాడి అగలాడి నీకు మొగలెత్త మంది అని అంటే పారిపోయిన తోని పదముగ్గురన్నదాట, ఎంబడున్నతోని ఏమండుగురన్నదాట. ఇదే భోగదాన, నన్ను ఏనాడు ఇక్కు మొగ్గులాడుతున్నావు కాబట్టి నేను ఒక్క మాట చెప్పుతున్ననే కలవతియే కలవతియే, నేను పెళ్లి చేసుకుని ఆడదెట్లుండాలని అంటే నీ ఏనాడు చూసిన ఒక్కదాని తోటే కలిసిమెలిసి కాపురం ఎత్తా. ఆగో పరాయి ఆడదానికి చెయ్యి ఇచ్చే మొగోణ్ణి కాదు నేను. నీ పుట్టిందే కుంకుమ వర్ణాల పిల్ల కోసము, నేను పెరిగిందే కుంకుమ వర్ణాల పిల్ల కోసము. కూసుంటే కుంకుమ లేత కుంకుమ, ముసిముసి నవ్వుతే ముత్యాల కుంకుమ, పక్క పక్క నవ్వుతే పగడాల కుంకుమ. అటువంటి ఆడదాన్ని వేసుకుంటా గాని భోగవదాన్ని నీవు నా మీదకి వచ్చి మొగ్గులాడుతున్నవే. ఎట్టెట్ల బుద్ధి బుద్ధి లేదు, ఎట్టెట్ల జ్ఞానం లేదు, నీకు మరో ఆడదాన్ని చేయించేటోని కాదు. దూరం ఉండు దూరం ఉండవే పాపకారిదానా. చేసుకుంటావా?
ఏ
రాజవర్య.
రాజవర్య రాజవర్య.